Shivasai real estate హన్మకొండ వరంగల్ ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈ హౌస్ గోపాల్పూర్లో ఉంటుంది. హౌస్ వివరాల్లోకి వెళ్లే ముందు మా యొక్క ఛానల్ను లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హౌస్ వివరాల్లోకి వెళ్తే హన్మకొండకు ఆనుకొని ఉన్న గోపాల్పూర్లోని నేచర్ కాలనీలో ఉంటుంది. ఇది మెయిన్ రోడ్కి వచ్చి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది 135 చదరపు గజాలలో నిర్మించబడిన ఈ హౌస్కి 70 లక్షలు చెప్తున్నారు. నచ్చి మాట్లాడుకున్నట్లయితే రేటు కూడా తగ్గుతుంది. హౌస్ ప్లాట్ కొలతలు వచ్చి మనకు 24 ఫీట్ల వెడల్పు, 50 లోతు ఉంటుందండి. ఈ హౌస్ చుట్టుపక్కల హౌజెస్ ఉన్నాయి. ఈ హౌస్ ముందు వచ్చి 30 ఫీట్ల రోడ్ అండి. ఇది 60 ఫీట్ల రోడ్డుకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. నచ్చి మాట్లాడుకున్నట్లయితే రేటు కూడా తగ్గుతుందండి. ఈ 2 BHK గల ఈ హౌస్ మీ సొంతం చేసుకోవాలంటే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కు ఫోన్ చేయగలరు. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా సేల్కు ఉన్నట్టయితే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కు ఫోన్ చేయగలరు, వివరాలు తెలుపగలరు.